ఆశీర్వదిస్తే ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను. ఇక దేవుడు ఆశ్చర్యంగా ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాలు పటజాలము. సంబడి హల్లెలూయా. ఆయన కీర్తి కూడా దూరంగా వ్యాపించిందంట. In those days social media లేని రోజుల్లో, న్యూస్ పేపర్ కూడా లేని రోజుల్లో, మౌత్ టు మౌత్. ఏం జరిగిందంటే, స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వ, అంటే దీన్ని మనం గమనించుకోవాల్సిందంటే పైకి కనపడదు. గర్వము అనేటువంటిది పైకి కనపడదు. ఎక్కడుంటుంది? మనస్సున. ఇది సత్యమండి. గర్వం ఎక్కడుంటుందంట? గర్వం ఎక్కడుంటుందంట చెప్పరే? మనస్సున. అమ్మా చాలా డేంజర్ అండి. బోధకులు కానీ, సింగర్స్ కానీ, ప్లేయర్స్ కానీ, సాటన్ వా టార్గెట్ వాళ్ళే.